नमस्ते त्रुट न्यूज़ की स्वागत నర్సీపట్నంలో శనివారం అనకాపల్లి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఈవీఎం మిషన్ లో అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుండి నర్సీపట్నం చేరుకున్నాయి ఆర్డీఓ మరియు ఎన్నికల రిటర్నింగ్ అధికారి జయరాం రాజకీయ నాయకులు పోలీసుల భద్రత నడుమ స్థానిక అల్లూరి సీతారాముల డిగ్రీ కళాశాలలో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేసి వాటిని భద్రపరిచారు ఈ సందర్భంగా రిటర్నింగ్ మరియు ఆర్డీఓ అధికారి జయరాం మాట్లాడుతూ ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఈవీఎంలు రావడం జరిగిందన్నారు ఈవీఎంలు మూడు వందల పద్నాలుగు కంట్రోల్ యూనిట్ మూడు వందల పద్నాలుగు బ్యాలెటింగ్ యూనిట్లు మూడు నలభై ఈవీ ప్యాడ్స్ వచ్చాయని శాసనసభకు సంబంధించిన ఈవీఎంలు రెండు రోజుల్లో రావడం జరుగుతుందన్నారు ఇప్పుడు వచ్చిన ఈవీఎంలను వివిధ రాజకీయ పార్టీల నాయకులు పోలీసుల సమక్షంలో చింతపల్లి రోడ్డులో ఉన్న అల్లుడి సీతారామరాజు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో స్ట్రాంగ్ రూమ్లను ఏర్పాటు చేసి వాటిలో భద్రపరిచి సీల్ వేయడం జరిగింది అన్నారు ఫస్ట్ రాండమేషన్ అయింది నంబర్ ఫైవ్ పార్లమెంటరీ కాన్ఫరెన్సీ లోని నెంబర్ థర్టీ ఫోర్ అసెంబ్లీ కాన్ఫరెన్స్ నరసీపట్నం తాలూకు అవన్నీన్ను డీజీటీ వ్యాన్లో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ అల్లూరు సేతరామరాజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో పొందుపరచడమైంది ఈవీఎమ్స్ మూడు వందల పద్నాలుగు కంట్రోల్ యూనిట్స్ వచ్చినాయి మూడు వందల పద్నాలుగు బ్యాలెటింగ్ యూనిట్స్ వచ్చినాయి మూడు వందల నలభై వివీ ప్యాట్స్ వచ్చినాయి అవన్నీ మనం స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచి రాజకీయ నాయకుల సమక్షంలో సెక్యూరిటీ సమక్షంలో ఇవన్నీ భద్రపరిచి సీల్ వేశాము ఇదంతా వీడియోగ్రఫీ కూడా తీసాము అండ్ పత్రికా విలేకరులు సమక్షంలో కూడా ఇదంతా ప్రాసెస్ జరిగింది అసెంబ్లీ సమావేశాలు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అక్కడ వేర్హౌస్ అనకాపల్లిలో అవి వచ్చిన తర్వాత ఇదే విధానంలో వచ్చిన వెంటనే మేము టేకప్ చేసి అవి కూడా పొందుపరిచి సీలింగ్ చేస్తాం ఈవీఎం కమిషనింగ్ చేస్తాము సెకండ్ ర్యాండమైజేషన్ తర్వాత మనకి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయిన తర్వాత సెవెన్ ఏ తయారైన తర్వాత దాన్ని బట్టి ఎంతమంది అభ్యర్థులు ఈ పోటీలో ఉన్నారో తెలుసుకొని వారందరిది పోస్టల్ బ్యాలెట్ అండ్ ఈవీఎం బ్యాలెట్ ముద్రించి అది మేము వచ్చిన తర్వాత దాన్ని ఈవీఎం కమిషన్ చేసి మేము చేస్తాం